Kurnool జిల్లా కోసిగిలో శనివారం సిద్ధరూఢ ఆలయం ఆవరణంలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి బెట్టప్పగౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి కోసిగి మండలం నలుమూలల నుండి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు మోసపూరితమైన హామీలు, మోసపూరిత వందల్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చారని, ఆడబిడ్డల నిధి నెలకు 1500, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, రైతులకు రైతు భరోసా ఇస్తామని ఇప్పటివరకు ఇవ్వలేదన్నారు. యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని, లేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తామని యువతకు మొండి చేయి చూపించారన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను కేసులతో భయపెట్టించలేరని ఆయన అన్నారు. వైఎస్ఆర్ పార్టీ పుట్టిందే ఉద్యమాల నుండేనని, నీలాగా వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి కాలేదు మా జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy అన్నారు. జగన్మోహన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్ పార్టీ అధినేతని, ఢీకొట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గద్దె దించి ఒక్కడిగా బయటకు వచ్చి ప్రజా తీర్పుతో గెలిచి ముఖ్యమంత్రి అయిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నాడిగేని నరసింహులు, శ్రీనివాసరెడ్డి, మంగమ్మ, బులి నరసింహులు, నాడిగేని నాగరాజు, భీమక్క, మంతేస్వామి, జగదీస్వామి, బసిరెడ్డి నాగరాజు, గానుగదేవమ్మ, నరసన్న, ఈరన్న, సౌకత్ అలీ, ముకుంద కిష్టప్ప, మండలంలోని పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కష్టపడి పనిచేసింటే వాళ్ళ మీద కేసులు పెట్టడమో, లేదా ఇంకా దిగజారి పరిస్థితికి వచ్చి కొంతమంది మహిళలను వెంట పెట్టుకొని అంటే చెయ్యని వాటికి కూడా కొన్ని మానభంగ కేసులు కూడా పెట్టించే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఏమబ్బా అంటే సంవత్సర కాలంలో ఇదే అనే విషయాన్ని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరినీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ వేదిక ద్వారా, ఈ వేదిక మీద నుంచి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం నాయకులను ఒకటే ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మేము అడగంగా అడగంగా ఓ సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం తల్లికి వందనం వేశావు. ఇంకా చాలా మంది అక్క చెల్లెములు ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం అయింది, మాకు 18,000 ఇంకా రాలేదు కదా అని. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తామని నేను అడుగుతున్నా. ఎంతో మంది యువకులు ఈరోజు ఉద్యోగాలు లేక చంద్రబాబు నాయుడు వస్తే నిరుద్యోగ వృద్ధి ఇస్తా అని చెప్పినావు, మా నిరుద్యోగ వృద్ధి ఎప్పుడు వస్తుందని వాళ్ళందరూ కూడా నా సోదరులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంకా రైతు భరోసా 20,000 రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరం ఎక్కువ, కానీ ఈ సంవత్సరం అన్నా వేస్తాడా లేదా అని చాలా మంది రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తారని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఎరువుల కొరత ఏర్పడింది, యూరియా కొరత ఏర్పడింది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. మనం వాటిని అన్నిటి కూడా గమనించాల. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు 90% నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్ అన్ని కట్టడం జరిగింది. మిగిలిన 10% పనులు కూడా మీరు చేయలేకపోతున్నారని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా మీ ముందున్న అంశాలు, మీరు చెప్పిన అంశాలు మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇవన్నీ మీరు ఎందుకు చేయలేకపోతున్నారు మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు 27,000 కోట్లు మాఫీ చేస్తే మీరు వచ్చినాక ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా ఏ ఒక్క మేలు కూడా జరగలేదనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. ఇవన్నీ మీరు సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చిన సంవత్సరంలోనే అమ్మఒడి వేయడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది, వైఎస్ఆర్ చేయూత ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది, నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా సచివాలయ వ్యవస్థని ప్రతి గ్రామంలో తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా ఏ సమస్య అక్కడే పరిష్కారం కావాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే నువ్వేం చెప్పినావు ఎన్నికల ముందు? వాలంటీర్లు ఎవ్వరు భయపడ్డాడని తమ్ముడు, మీకు 5,000 కాదు 10,000 ఇస్తా అని చెప్పినావు. 10 రూపాయలు ఇచ్చిన పాపాన్ని పోలే ఉన్నాను వాలంటీర్లు అందరూ కూడా రోడ్డును పడేసినావు. ఇంతమంది ఉసురు కొట్టుకొని ఇంతమందికి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఏం సాధిస్తున్నావా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేధించడం. మాకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఉద్యమాలతో పోరాటంతో అనే విషయాన్ని వేదికగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేమేమి నీలాగా వెన్నుపోటు పొడిచి వచ్చి ముఖ్యమంత్రి అయిన కాదు మా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే డైరెక్ట్ సోనియా గాంధీని ఢీకొట్టినాడు. సోనియా గాంధీని ఢీకొట్టి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళందరినీ ఎదిరించి ఒక్కడిగా బయటికి వచ్చి ఆ రోజు ఆయన ఎన్నుకున్నటువంటి 19 మంది ఎమ్మెల్యేలు గాను 17 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. నీకు ఏనాడైనా ధైర్యం చేసినావని అని అడుగుతున్నాను. ఏనాడైనా పొత్తు లేకుండా ఎన్నికలు గెలిచినావని అని అడుగుతున్నాను నేను. ఇవన్నీ లేకోకుండా మనకు సిగ్గు లేదు, శరం లేదు, ఏమీ లేదు. చేరేటి ఏం నోటికి ఎంత అబద్ధాలు వస్తాయని అబద్ధాలు చెప్పి నువ్వు ఇచ్చింది సూపర్ 6 కాదు, ఆ స్కాన్ చేస్తే తెలుస్తుంది దాదాపు 160 హామీలు ఇచ్చినావు, అందరికి డబ్బులు ఇస్తా అన్నావు, ఎవరికి రూపాయి ఇలా. కేవలం అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేస్తుంటే తల్లికి వందనమని ఒక సంవత్సరం ఎట్లా మిగిలించుకున్నాం, రెండో సంవత్సరం వేయడం జరిగింది. అయ్యా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడున్న మన కోసిగి మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీరే మాకు ధైర్యంగా నిలబడినారు, మేము కాదు మీరు ధైర్యంగా ఉండేది. ఏ కష్టం వచ్చినా మీరు భయపడద్దండి, మేము ముందున్నామని మీరే మా ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి మీకు కొత్తగా ధైర్యాన్ని పరిచయం చేసే అవసరం లేదని కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే ఇక్కడ ఉన్నది కోసిగిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే అల్లాటప్ప వాళ్ళు కాదు. వాళ్ళని టచ్ చేస్తే కరెంట్ వైర్ టచ్ చేసినట్టు విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తను టచ్ చేసినా మీకు ఖచ్చితంగా కరెంట్ శాఖ తిరిగి కొడతామనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అయ్యా, మీరు ఈరోజు చూస్తున్నాం, ఎంతో మందిని ఇబ్బంది పెట్టి ఎవరైనా భయపడినారా? ఒక్కరైనా పార్టీ మారినారా? ఎవరో ఒకరో ఇద్దరో ఈరోజు డబ్బులు కాసుపడి మన పార్టీ మద్దతుతో గెలిచి, మన పార్టీ మద్దతుతో గెలిచి ఈరోజు వాళ్ళు కొమ్ము కాస్తున్నారంటే అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అంతమంది జోబులో ఉన్న వాళ్ళ రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు మనం అందరిని గెలిపిస్తే వాళ్ళ అధికారం రాగానే పోయి వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ గుర్తుపెట్టుకుంటాం. రేపు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామనే విషయాన్ని కూడా ఎవరైతే పార్టీ మారినారో, ఎవరైతే పార్టీ ద్రోహం చేశారో వాళ్ళందరూ కూడా ఒక వరుసలో రాసుకొని ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకందరికీ తగిన శాస్తి చేస్తామని విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అంతమంది కష్టంతో అంతమంది చెమట వచ్చి నేను మిమ్మల్ని గెలిపిస్తే మీరు పార్టీలు మారుతారా అంటే అంత తమాషాగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి అక్కడ పోతే ఏం చేయలేమనుకుంటున్నట్లున్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా జగన్ 2.0 మళ్ళా చూపిస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మమ్మల్ని కొడతాం, చంపుతాం, నరుకుతామని కేసు పెట్టుకోకుండా ఉంటే కూడా ఖచ్చితంగా దాన్ని మళ్ళా కోర్టులో వేసి మళ్ళీ కేసు కూడా ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. ఇటువంటివి ఏవైనా ఉన్నా నేను అందరికీ అందుబాటులో ఉంటాం. ఎవరైనా వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే కూడా ఆ కోర్టు కేసులు కూడా పెట్టుకొని మీకు అండగా నిలబడతామని ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు భయపడాల్సిన అవసరం లే. చంద్రబాబు నాయుడు ఏం చేసినా మనకు చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు అనేది ఒకటి ఉంది. కాబట్టి కోర్టు ఖచ్చితంగా మనలాంటి వాళ్ళకి అండగా నిలబడుతుంది. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి న్యాయం జరిగే విధంగా మేమందరం కలిసి పోరాడతామని ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.